ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. ఒక భక్తుడు సాయి దర్శనార్థం షిరిడి వెళ్ళాడు. మరునాడు తెల్లవారక మునిపే అతడు సాయిని చూడాలనే ఆపేక్షతో మసీదులోనికి వెళ్ళాడు. అతనికి మసీదులో బాబా కనపడలేదు. కానీ బాబా శిరస్సు మాత్రం దుని దగ్గర ఉంది. చేతులు గోడ దగ్గర, కాళ్ళు మరోచోట కనిపించాయి. మసీదులోనే మరోచోట మొండెం కనిపించింది. ఆ దృశ్యాన్ని చూసిన ఆ భక్తుడికి కాళ్ళు వణికాయి, గుండె దడదడలాడింది, కళ్లకు చిమ్మ చీకట్లు ఆవరించినట్లయింది. కెవ్వున కేకవేసి అతడు మసీదు నుండి బయటపడ్డాడు. కిరాతకులెవరో బాబాను హత్య చేశారని అతనికి అనిపించింది. భయం వేసింది. ఆ విషయం ఊరి వారికి చెప్పాలనుకున్నాడు. కానీ వారు ఆ నేరం తనపై మోపుతారేమో అనిపించింది. అతనికి ఏమి చేయటానికి దిక్కు తోచలేదు. తను బసకు తీసుకున్న గదికి వెళ్లి తిండి నీళ్లు మాని గది తలుపులు బిగించుకుని లోపలే ఉన్నాడు. దిగులుతో భయంతో అతను ఆ రోజంతా గడిపాడు. షిరిడీలో బాబా గురించి ఎవరూ కూడా వేరే విధంగా మాట్లాడుకోవటం లేదు. గుంపులు గుంపులుగా చేరి గుసగుసలాడుకోవటం లేదు. మరునాడు అతడు విషయం ఏమై ఉంటుందో తెలుసుకోవాలని ధైర్యం చేసి గది నుండి బయటకు వచ్చి గుండె చిక్కబట్టుకుని మసీదుకు వెళ్ళాడు. ఆ సమయంలో బాబా దర్బారులో కొలువు తీరి ఉన్నారు. ఆయన వెనుక వైపున ఒక కాంతిపుంజం దేదీప్యమానంగా వెలుగుతూ కనపడింది. ఆ దృశ్యాన్ని చూసిన అతని కన్నుల వెంట ఆనంద బాష్పాలతో మేను పులకరించింది. అతను బాబా పాదాలపై వాలాడు. బాబా అతనిని లేవనెత్తి బుజ్జగింపు మాటలతో, బిడ్డ, చాలా భయపడి ఉంటావు. నిన్నటి దినమంతా ఆహార పానీయాలు ముట్టలేదు. లే, వెళ్ళి ఏమైనా తిని తాగి రమ్మని పంపారు. తర్వాత ఆ భక్తుణ్ణి ఆశీర్వదించి ఇంటికి పంపారు. అతను తను చూసిన దృశ్యాన్ని పలువురికి తెలిపాడు. అది ఖండయోగమని, పరమయోగి పుంగవులు మాత్రమే చేయ సమర్థవంతులని బుధులు అతనికి వివరించారు. సాయి దేవాయ నమః.